చీరాల ఓటర్ మహాశయులారా, నేను మీ రవికుమార్ శీలం, సామాజిక కార్యకర్తని. ఈ 2024 చీరాల అసెంబ్లీ నియోజకవర్గ పోటీ బరిలో ఈవీఎం ప్యాడ్లో ఎగ్జాక్ట్లీ మధ్యలో 8వ నెంబర్ దగ్గర బావి సింబల్ మీద నేను పోటీలో ఉన్నాను. ఈరోజు ఈ 9వ వీడియోగా మీ ముందుకు వస్తున్నాను. చాలా దగ్గరికి వచ్చేసాం, చాలా తక్కువ సమయం మాత్రమే మిగిలింది. ప్రజలారా, ఓటర్ మహాశయులారా, స్త్రీలారా, స్త్రీ ఓటర్లారా, కొత్తగా ఓటు వచ్చినటువంటి యువకులారా, కాస్త బాగా ఆలోచన చేయండి. నా ఈ కొద్ది మాటల్ని నాకు తెలిసిన పరిజ్ఞానంలో మీకేదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. 2 లక్షల చిల్లర ఓట్లలో రేపు ఓటింగ్ జరిగేటప్పుడు దాదాపు 5 to 8% ఓట్లు మనకెలా ఓటింగ్లోకి రారు. అంటే ఇప్పుడు ప్రిపరేషన్ అయినటువంటి ఓటర్ లిస్టు మొత్తం 2 లక్షల చిల్లరలో కొంతమంది చనిపోయిన వ్యక్తులు కూడా ఉంటా ఉంటారు, కొంతమంది నిజంగా ఓటింగ్ రాలేని పరిస్థితుల్లో ఉంటారు, కొంతమంది రారు. 1,80,000 చిల్లరు మాత్రమే ఓటింగుకి అవకాశం వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతమంది ఓటింగ్ 100% అవుతుందో ఎంత మనకు తెలియదు. అయితే మనకింకా 4 రోజులు మాత్రమే ఎలక్షన్కి అవకాశం ఉంది, టైం ఉంది, సారీ టైం ఉంది. ఈ ఎలక్షన్ నేను గతంలో వీడియోలో చెప్పినట్టు ఏదో సాదా సీదా అటువంటి పరిస్థితుల్లో లేం మనం. చీరాల అనే దాని మీద పూర్తిగా డబ్బుల్ని ఎరవేసి, దాన్ని ఏమంటారు, డబ్బుని పందెంలో పెట్టి ఊరిని కొనుక్కోవాలని ముగ్గురు వ్యక్తులు పోటీ పడుతున్నారు. ఆమంచి కృష్ణమోహన్, కరణం వెంకటేష్ అనేటువంటి వ్యక్తి, కొండయ్య గారు అనేవాళ్ళు. ఈ ముగ్గురు డబ్బుల్ని పెట్టుబడిగా పెట్టి కొనాలని చూస్తున్నారు. ఇది మీకు బాగా తెలిసిన విషయమే, ఎందుకంటే వాళ్ళందరూ మీ అందరి దగ్గరకు వస్తున్నారు కదా, వారు వారి అనుచరులు, వేరు తాయిలాల్లో ఇంకొకళ్ళు వస్తూనే ఉంటారు. ఇది ఈ విధంగా చేస్తున్న క్రమంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళనే ప్రమోట్ చేస్తూ వస్తూ ఉంటుంది. అంటే ఇంక మీకు వేరే గత్యంతరం ఏం లేదు, వీళ్ళు ముగ్గురులోనే ఒకరిని మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలి, వీళ్ళే మీకున్నటువంటి అవకాశం అని ఎప్పటి నుంచి ప్రచారం చేస్తూ ఉంటుంది? దాదాపు ఒక 4-5 నెలల ముందు నుంచి. సహజంగా తెలుగుదేశం పార్టీ సంబంధించిన వ్యక్తులు అంటే వారికి సంబంధించిన పేపర్లు, వాళ్ళ మీడియాలు, వాళ్ళ సొంత బోర్లని వాళ్ళు కొన్ని పెట్టుకున్నారు కదా, వాళ్ళు చేశారంటే అదొక ఏదో ఇక అంటే వాళ్ళు సిగ్గిడిసి ఆ విధంగా పత్రికా విలువను వదిలేసి చేస్తున్నారు. దాన్ని ఏం చేయలేని పరిస్థితుల్లో ప్రజలను కూడా, వీక్షకులైన మనం కూడా చూస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్సీసీ సంబంధించి వాళ్ళ ఛానళ్ళు, వాళ్ళ పేపర్లు అట్లా.
మరి వారి ఇరువురికి సంబంధం లేనటువంటి కొన్ని పత్రికలు, కొన్ని మీడియాలు ఉంటాయి, కొన్ని స్వతంత్రంగా ఉంటాయి అని మనం భ్రమపడుతున్నాం, మనం అనుకుంటా ఉంటాం. ఆ విధంగా వాళ్ళు భ్రమ పెడతారు. నిజంగా అవసరమైన సందర్భం ఎప్పుడు? ఈ 3-4 నెలల నుంచి అవసరం. ఈ 3-4 నెలల్లో మరి ఈ స్వతంత్రమైన పేపర్లు ఏం చేస్తామంటే, సమాజానికి ఏమి అవసరం, చీరాలకు ఏమి అవసరం, చీరాలో ఉన్న సమస్యలు ఏంటి, ఈ సమస్యల్ని నిజంగా పరిష్కరించాలంటే ఎటువంటి వ్యక్తులు కావాలి, వీటిని ప్రమోట్ చేయరు వీళ్ళు. ఆయన నిద్రలేసాడు, ఈయన బండి ఎక్కాడు, ఈయన కొత్త బట్టలు కొనుక్కున్నాడు, ఈయన అక్కడ కూర్చున్నాడు, వీళ్ళ గురించే వీళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఏం అవసరం, ఏం అవసరం మీకు? పత్రికా విలువలు తీసేయండి, సామాజిక బాధ్యత మీకేం ఉండదా? స్వతంత్రంగా ఉన్నాము అని చెప్పుకుంటున్న పత్రికల వాళ్ళని, స్వతంత్ర మీడియాని చెప్పుకుంటున్న వాళ్ళనే అడుగుతున్నా నేను. చీరాల ఓటర్స్ తరపున, చీరాల ప్రజల తరపున వీళ్ళనే ప్రమోట్ చేసాల్సిన అవసరం మీకేంటి? అప్పుడు వాళ్ళ సొంత బోర్లకి, వాళ్ళ సొంత పేపర్లకి మీకు తేడా ఏముంది? ఇంక అక్కడ కొన్ని కమ్యూనిస్టు పేపర్లు కూడా ఉన్నాయి. వారికి అసలు వీళ్ళతేం పని అండి? ఈ పెట్టుబడిదారులతో, ఈ ధనంతో రాజకీయం చేసే వాళ్ళతో అసలు మీకేం పని? ఒకవేళ మీరు ఆర్టికల్స్ రాయాలనుకుంటే వాళ్ళని విమర్శిస్తూ, ప్రశ్నిస్తూ, వాళ్ళు చేసిన తప్పులు మొత్తం ఎత్తి చూపిస్తూ ప్రజల్ని అవేర్నెస్ చేస్తున్నారా? ఒంగోలులో ఎగ్జాంపుల్గా, ఒంగోలులో దామచర్ల జనార్దన్ అనే అతను మొన్న 20 రోజుల క్రితం వరకు అసలు ఎక్కడో తెలియదు, మీరు తీసుకొచ్చి ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఏలూరు సాంబశివరావు ఎవడో తెలియదు, మీరు తీసుకొచ్చి ప్రమోట్ చేస్తూ ఉంటారు. అట్లాగే బాపట్ల, పక్కన బాపట్ల తీసుకుందాం. ఆ తెలుగుదేశం అతను ఇప్పుడు వీరేంద్ర శర్మ ఏదో పేరుంది. వీళ్ళు అందరూ గతంలో ఎవరో ఏం తెలియదు, మీరు తీసుకొచ్చి ప్రమోట్ చేస్తూ ఉంటారు. మీరు అంటే ఎవరు అంటుంది, వాళ్ళ సొంత ఛానల్స్, సొంత పేపర్లు కాదు, మేము స్వతంత్రం, మేము స్వచ్ఛందం అంటున్న వాళ్ళ నడుతుంది. పత్రికలు, మీడియాలు వాటి విలువలు ఆ విధంగా ఏడి సచ్చినాయండి చీరాల ఓటర్లారా. సరే, ఫస్ట్ అవి పక్కన పెడదాం. సెకండ్, ఈ చీరాల సమాజంలో మేము అంబేద్కర్ ఆశయాల కోసం నిలబడ్డాం, మేము మహానుభావుల ఆశయాలు సాధిస్తాని కోసం తిరిగి ఊరేగుతున్నాం, మేము ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, బీసీ నాయకులు, మైనార్టీల కోసం పనిచేస్తున్నాం, ఈ సమాజ ఉద్ధరణ కోసం మా జీవితాల్లో 40 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి మేము ఇండస్ట్రీలని వాళ్ళ ఆశయ సాధన కోసం మేము ఎటు చేసాం అటు చేసాం అని కబుర్లు చెబుతూ ఉంటారు కదా చాలామంది. నేను అందరినీ అంటలేదు, నిజాయితీగా ఉండేవాళ్ళు ఉండారు, వాళ్ళకి శతకోటి నమస్కారాలు.
ఆ పేర్లు చెబుతూ నిజంగా సమాజానికి అవసర సందర్భం ఇది. అంటే ఒక ఎలక్షన్ అంటే 5 సంవత్సరాలకి ఒకసారి ఎలక్షన్ని పెద్దవాళ్ళు, రాజ్యాంగ రూపకర్తలు ఆలోచించి వాళ్ళని మన ఇంటింటికి తీసుకొచ్చి మన దగ్గరికి వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఎందుకు తెస్తున్నారంటే 5 సంవత్సరాలకు ఒకసారన్నా మీ బుర్ర పనిచేసి సరైన వాడిని ఎన్నుకుంటారనేది వాళ్ళ ఆలోచన. కానీ 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ కీలకమైన సమయంలో వారు వారి పత్రికలే కాకుండా స్వతంత్ర పత్రికలు అని చెప్పుకుంటున్నారు. మీరు అట్ట ఏడిసి ఈ ఆశయాలు సాధిస్తాం, మహానుభావుల ఆశయాలు సాధిస్తాం అని చెప్పి మీ జీవితాలు మొత్తం చెప్పి చివరికి ఆ మహానుభావులు వాళ్ళ ఆశయాలను ఏడో తొంగలో పడేసి ఆ మంచి ఆశయాల కోసం తిరుగుతామని కొంతమంది, వాళ్ళ ఆశయం కోసం ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీలు, 30 సంవత్సరాల ఇండస్ట్రీలు వాళ్ళ ఆశయ సాధన కోసం తిరుగుతూ ఉంటారు. ఏదో ఆమంచి కృష్ణమోహన్ ఆశయ సాధన కోసం పనిచేస్తారు. మరి కొంతమంది కరణం వెంకటేష్ బాబు ఆశయం కోసం సాధిస్తూ ఉంటారు. మరి కొంతమంది కొండయ్య గారు. అంటే మీరు అందుకే నేను బి గ్రేడ్ నాయకులు అని అంది. అందరినీ అంటలేదండి, మీరు బాగా గమనించండి. ఇలాంటి ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నాను. మళ్ళీ వీళ్ళు ఇక వాళ్ళ నోటికి వచ్చిన మాటలు, పిచ్చి పిచ్చి మాటలు, తిక్క మాటలు ఏందేందో కల్పించి మాట్లాడతారు. అంటే ఒకప్పుడు ఒక దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు జాకీలని ఉండేవాళ్ళు. యాక్చువల్గా ఒక పెద్ద నాయకుడు వస్తూ ఉంటే ముందు జాకీలుగా వెళ్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ పని ఏందిరా బాబు అంటే అదిగో అదిగో ఇదిగో వస్తున్నాడు వస్తున్నాడు, ఇదిగో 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 సూర్యుడు, విఘ్నుడు, రాజు అది ఇది అని చెప్పి వాళ్ళ జాకీలు అంటారు. ఆ పని చేయడానికా 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకుంది అలాంటి పనులు చేయడానికా? అంబేద్కర్ ఆశయాలు సాధించడానికా? ఈ చీరాలలో ప్రధానటువంటి పీడితులుగా ఒక ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్న వాళ్ళు చేనేతలు ఉన్నారు, దళితులు ఉన్నారు. వాళ్ళు రిప్రజెంట్లుగా వారి కోసం పనిచేస్తామని చెప్పి కరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చే సమయానికి కొంతమంది అసలు మౌనం దాల్చారు, మౌనవ్రతంలోకి వెళ్ళారు. వాళ్ళు మహాప్రబుద్ధులు. వాళ్ళు ఎందుకు పుడతారో, ఎందుకు ఉంటారో, రేపు ఎందుకు పోతారో కానీ అర్థం పర్థం అవ్వదు. వాళ్ళు తిండి వాళ్ళు తింటాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చోవటం, అవసర సందర్భంలో వాళ్ళు సూచనలు సలహాలు వచ్చి నిలబడి చేయరు వాళ్ళు అట్లా. మిగతా కొంతమంది ఉంటే ఈ విధంగా ఇది చాలరా అన్నట్టు లారీ ఎక్కించారు. వీళ్ళని లారీలు ఎక్కిస్తున్నారు. ఒక ఆయన ఎక్కించి లారీలు ఎక్కించి తిప్పుతున్నాడు అని చెప్పి ఇంకొక ఆయన లారీలు ఎక్కించి మళ్ళీ ఇంకో కొంతమంది తిప్పుతున్నాడు.
మీరందరూ ఎవరు ఆశయ సాధన కోసం అయ్యా పనిచేస్తుంది? చీరాలకు అవసరత ఏంది? మీరు చేస్తున్న పనులేంటి? ధనంతో, మద్యంతో, రౌడీతో ఇష్టానుసారంగా చేశారని చెప్పి నేను చెప్పట్లే, నాకు తెలీదు. అంటే నేను మీ అంత పెద్ద పెద్ద ఇండస్ట్రీ కాకపోయి ఉండొచ్చు, నేను తక్కువే, నాకు తెలిసిన పరిజ్ఞానం చిన్నదే ఉండొచ్చు. మీరే కదా ఊరు వాడ మొత్తం తిరిగి అతను ఎదవా, అతను తప్పుటోడు, అతను రౌడీ అని చెప్పేసి ఒక అతను గెలిపించి, మళ్ళీ ఇతను పనికిమాలోడు, ఇతను ఎదవా అని చెప్పి చెప్పుకుంటా నిన్నదాకా చెప్పి, వాళ్ళంటే పెట్టుబడిదారులు కాబట్టి వాడికి ఎక్కడ లాభం ఉంటే అక్కడికి వెళ్తారు, మాట్లాడతారు. అది వాళ్ళు అది గత వీడియోలో చెప్పున్నాము. పత్రికలు ఈ విధంగా ఏడ్చినాయి, మీరు ఈ విధంగా ఉండి మీ అందరిని చూస్తూ కొంతమంది ఓటర్ మహాశయులారా, కొంతమంది వీళ్ళ దగ్గర యూత్ ఉంటున్నారు, కుర్రోళ్ళు. పాపం ఆ చదువు లేకో, లేకపోతే ఇంట్లో చెప్పేవాళ్ళు లేకో, లేకపోతే వాళ్ళకి ఒక గమ్యం లేకో, లేకపోతే ఆ ఉడుకు రక్తంలో ఉన్నారు కాబట్టి ఇటువంటి వాతావరణం చూసి ఏది వాటెవర్ మేబీ అని చెప్పి ముందు ఆడికి వెళ్ళి అరవటం, కేకలేయటం, బండి మీద తిరగటం, అదొక ఆనందంగా ఫీల్ అవుతున్నారో తెలియదు. కానీ వాళ్ళని గమనించండి, ఈ చీరాల్లో కొంతమంది బళ్ళు మీద అసలు నెంబరింగ్ ఉండదు. ఏదో రాస్తారు అక్కడ, అదే పార్టీ పేరు, తెలుగుదేశం అనో, జై కర్ణం అనో, అదేంటి ఆమంచి అనో, ఏందేందో రాసుకుంటూ ఉంటారు. ట్రిపుల్ డ్రైవింగ్లో ఉంటూ ఉంటారు, ట్రిపికల్గా తిరుగుతూ ఉంటారు. కానీ ఆ వాహనాలకు కూడా అవి భయంకరమైన సౌండ్లు పెట్టి తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ పోలీసులకు తెలుసు, స్థానికంగా ఉన్నటువంటి చూస్తున్న వీక్షకులుగా స్త్రీలకు కానీ వీళ్ళందరికీ తెలుసు. మరి ఇటువంటి వ్యక్తులనే తీసుకొని వీళ్ళే ప్రమోట్గా ఇక్కడ ఉన్న పత్రికలు ఆ విధంగా పనిచేసి పెద్ద మనుషులు చెప్పుకుంటున్న వాళ్ళు ఈ విధమైనటువంటి పనులు చేసి కాన్షీరామ్ గారు చెప్పినట్టు చెంచాలుగా ఇంకో రకంగా ఇంకో రకంగా మాట్లాడుతూ పోతుంటే మరి మహానుభావుల ఆశయాల్ని చీరాల్లో సాధించేది ఎవరు? వారి కోసం పనిచేసేది ఎవరు? అంటే ఇప్పుడు ఓటర్ మహాశయులారా బాగా ఆలోచించండి. ఎవరి స్వార్థం, ఎవరి అవసరత వాళ్ళ కోసం చేస్తూ ఒక మేకవన్నె పులిల్లాగా ఒక రకరకాల గెటప్పులు మొహాల మీద వేస్తున్నట్టు రకరకాల పేర్లతో వీళ్ళు సమాజం ప్రమోట్ అవుతూ మొత్తం మీద అందరూ చీరాలకి ద్రోహం చేయడానికి సిద్ధపడిన తరుణంలో మరి మీ ఓటు చెప్పుతో కొట్టినట్టు ఉండాలి కదా, చెప్పుతో కొట్టినట్టు జరగాలి కదా. నిజమైన మాలాంటి నిజాయితీ పరులకి, నిస్వార్థ పరులకి, సమాజం కోసమే జీవితాన్ని వెచ్చించేటువంటి వ్యక్తుల్ని మీరు భుజం తట్టి ప్రోత్సహించాల్సిన సమయం మరో 3 రోజులు మాత్రమే ఉంది.
వీళ్ళు చేసే ఈ ఎర్రి మర్రి గోళల్ని మొత్తం తీసి అవతల పక్కన పెట్టండి, అవన్నీ మర్చిపోండి. నిజంగా చీరాలకి మేలు జరగాలి అంటే చీరాలు ఉన్న కుందేరుని మొత్తాన్ని సెటరేట్ చేయాలి. మీరు చెప్పించండి బాబు, మీరు తిరుగుతున్నారు కదా, వాళ్ళ ఆశయ సాధన కోసం, ఆ ముగ్గురి ఆ ప్రధాన పార్టీ నాయకులైన నాయకుల ఆశయ సాధన కోసం మీరు తిరుగుతున్నారు కదా కొంతమంది, మీరు వాళ్ళ చేత చీరాల వాటర్స్కి స్టేట్మెంట్ ఇప్పించండి. మేము అడిగే వాటిని చీరాల కుందేరు మొత్తాన్ని సెటరేట్ చేస్తాం, దండుబాటుని క్లియర్ చేస్తాం, చీరాల ఉన్న ప్రైవేటు బస్సులు మొత్తాన్ని ఊరు బయటికి పంపిస్తాం, ప్లాస్టిక్ రహిత చీరాలుగా మారుస్తాం, మాదక ద్రవ్యాలను చీరాలు లేకుండా చేస్తాం. ప్రధానంగా మద్యం షాపులు మొత్తం ఊరు బయటికి వెళ్ళాలి. ఇది డిమాండ్ కాదు, అవసరం. నిజంగా చీరాల బాగుండాలంటే ఇది అవసరం. తర్వాత ఇసుక దొంగతనంగా బయటికి పోనీయం అని మీ ముగ్గురు వ్యక్తుల చేత మీరు ప్రమాణం చేయించండి అయ్యా. వాళ్ళు నమ్ముతున్నటువంటి ఒకవేళ వాళ్ళ ఆస్తికులు నాస్తికులు, ఆస్తికులు అయి ఉండొచ్చు ఎక్కువగా, వాళ్ళు ఆ దేవుడి దగ్గర లేకపోతే ఈ చీరాల ప్రజలకు మీరు స్టేట్మెంట్లు ఇప్పించండి. ఈ బళ్ళకి పెద్ద పెద్ద వాహనాలు ఎక్కి తిరుగుతున్న వాళ్ళు మీ నాయకుల ఆశయ సాధన కోసం పనిచేస్తున్నారు కదా, వాళ్ళ చేత ఈ చీరాల ప్రజలకి ఈ మాట చెప్పించండి. ఇంకా ఇంకొక గతంలో గారు సవాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరణం వెంకటేష్ అనే వ్యక్తి గెలిస్తే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వస్తే అయినా సరే వైఎస్ఆర్సీపీకి మాత్రమే కట్టుబడి ఉంటాను, ఈ చీరాల సమస్యల మీద పోరాడతాను. ఇది ఇప్పుడు ఈయన చెప్పిస్తున్నాడు కదా, ఈ సెకండ్ గ్రేడ్ నాయకులతో చెప్పిస్తున్నాడు కదా, ఆ మంచి దొంగ కరెంటు వాడాడు, భూములు నూకాడు, వాళ్ళని కొట్టాడు, వీళ్ళని తిట్టాడు, ఇవన్నీ చెప్పి ఈ 5 సంవత్సరాలు కాము కూర్చున్నారు. అతని మీద యాక్షన్ తీసుకుంటాను, అవన్నీ సెటిల్ చేస్తాను, తిరిగి చీరాల సంపదని చీరాలకి ఏర్పాటు అయ్యేటట్టు ప్రయత్నం కాదు నేను చేసి పెడతానని చెప్పి అతని చేత చెప్పించండి. అదేవిధంగా కృష్ణమోహన్ అనే వ్యక్తి చేత నేను గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీకి, కమ్యూనిస్టు భావజాలానికి అంటి పెట్టుకొని ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులుగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు విషయం మీద అవ్వచ్చు, మన ప్రత్యేక హోదా విషయం అవ్వచ్చు, దీనికి మాత్రమే నేను కట్టుబడి ఉంటాను, నేను గెలిచినా ఓడినా. చెప్పించగలరా మీరు? అదేవిధంగా కొండయ్య గారి చేత నేను తెలుగుదేశం పార్టీని గెలిచినా ఓడినా చీరాలకే అంటిపెట్టుకొని చీరాల సమస్యల మీదే నేను నిలబడి ఎక్కడికి పోను, ఈ చీరాల్లో జరిగే అరాచకాలు మొత్తానికి నేను పోరాడతాను అని మీరు ముగ్గురు చెప్పించండి. చెప్పించటం ఒకటి, వారి చేత అగ్రిమెంట్ రాపించండి చీరాల ప్రజలకి సాక్ష్యంగా.
ఏంటయ్యా పెద్ద గేమ్ ఆడుతున్నారు, డబ్బులతో ప్రలోభ పెట్టి చేయాలని చెప్పి వాళ్ళు చేస్తుంటే అది పెట్టుబడిదారులు వాళ్ళకి అవసరం. మీడియా పత్రికలకి మీకేం అవసరము? తర్వాత మహానుభావుల ఆశయాలు సాధిస్తా ఉన్న వాళ్ళకు మీ అందరికీ ఏం అవసరము? జనాల్ని ఏం కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారు? కాబట్టి ఓటర్ మహాశయులారా, మరి 3 రోజులు మాత్రమే మిగిలి ఉంది. మీకు నిజంగా చీరాల బాగుపడాలి, మంచిగా ఉండాలి అంటే దండుబాటు అనేటువంటిది పట్టణ మురుగు మొత్తం దండుబాటుకు వచ్చి వీకర్ సెక్షన్ ప్రాంతాలు అనేటువంటి ఉజ్జిలిపేట నుంచి జాన్పేట, జయంతిపేట, మేరీకృష్ణవాడ, ఐక్యనగర్, విజయనగర కాలనీ నుంచి అన్ని పాలెల మీదుగా వెళ్తుంది. దాదాపు 3 లిఫ్ట్ ఇరిగేషన్స్, 5,000 ఎకరాల ఆయకట్టు 3 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఒక అశుద్ధము దండుబాటులో కలిసి పబ్లిక్ ఇటు వెళ్తుంటే ఇది 10 సంవత్సరాల నుంచి నడుస్తుంటే దీన్ని శుభ్రం చేయడం ఎవరికి అవ్వలేదు, చేతకావట్లేదు. ఇది వీళ్ళు చేయలేరు, వీళ్ళు ఎవరు ఏరు చేయలేరు. చీరాలకు అవసరమైన వాటిని వీళ్ళు ఎవరు ఏమి చేయలేరు. కారణము వీళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెడుతున్నారు. వీళ్ళు వెనక కొంతమంది అనుచరుల పదం నేను వాడను, అది గౌరవమైన పదము. ఈ బిగ్ గ్రేడ్ నాయకులు, ఉపాధి హామీ లేని వాళ్ళు, ఏ పని పాటు లేకుండా కష్టం లేకుండా తేరగా బతకాలనుకుంటున్న వాళ్ళు, ఒక ఆశయ పద్ధతి పాడు లేని వాళ్ళు, కొంతమంది అమాయక పిల్లలు, చిన్నపిల్లలు, ఇటువంటి వాళ్ళు చీరాలకి ఇవేవి చేయలేరు. ఆ సంగతి మీకు ఓటర్లకి ఇప్పటికే అర్థమైంది అనుకుంటున్నాను. చీరాలకు అవసరమైన వాటిని మాలాంటి వ్యక్తులు ఇంకొంచెం స్వరం ప్రబలంగా మాట్లాడాలి, ప్రశ్నించాలి, అడగాలి అంటే మాలాంటి వ్యక్తులకి ఒక గౌరవమైన ఓటింగ్ మీరు ఇవ్వటం వల్ల వీళ్ళ మీద రేపు ప్రెజర్ అవుతుంది. వీళ్ళ దగ్గర ఇప్పుడు నేను ముందు చెప్పినట్టు వీళ్ళ కోసం, వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని ఈ ప్రమాణం చీరాల ఓటర్స్ కోసం, చీరాల కోసం చేపించండి, చేపియాలి వాళ్ళు నాయకులు. ఓటర్ మహాశయులారా, మీరు మాలాంటి నిజాయితీ గల వ్యక్తులకి ఓటింగ్, గౌరవప్రదమైన ఓటింగ్ ఇవ్వటం వల్ల రేపు కుందేరు విషయమైనా, దండుబాటు విషయమైనా, అసలు ప్రధాన విగ్రహం చీరాల్లో అంబేద్కరిజం చాలా పెద్దగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. వీళ్ళందరికీ ప్రధానమైన విగ్రహం ముక్కోన పార్క్ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం. దాన్ని ఒక పార్లమెంటు నమూనా మీద పెట్టాలి. ఎలా మొత్తం అవన్నీ రాసిచ్చాము వివరంగా, మొత్తం కలెక్టర్ దగ్గర నుంచి చీరాల ఆర్డీఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరికి, చైర్మన్కి అందరికీ రాసిచ్చాం. అసలు కౌంట్లెస్ లెక్క లేదు వాళ్ళకి. మర్చిపోయి మున్సిపల్ చైర్మన్ అనే చెప్పి నాకు గుర్తొచ్చింది, శ్రీనివాసరావు గారు, జింజిని శ్రీనివాసరావు గారు. ఆయన ఏమి చెబుతాడో అసలు ఆయనకన్నా అర్థమైద్దో, అసలు ఏ మాట మీద స్టాండ్ బై ఉంటాడో ఒక క్లారిటీ లేదు, పద్ధతి లేదు. పేరుకి ఆయన చీరాల మున్సిపల్ చైర్మన్. ఎప్పుడు ఏదైనా టీవీల్లోనో పేపర్లో చూస్తే అసలు చీరాలలో ఉండడు ఆయన. ఎక్కువ ఆ పాలె అక్కడక్కడ పాలెల్లో అక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు. ఇది ఆ పార్టీ అధినాయకత్వంతో ఒక కార్యకర్తగా తిరుగుతూ ఉంటాడు. నువ్వు కార్యకర్తవా చైర్మన్వా అర్థం పర్థం ఉండదు, ఒక మాట స్టాండ్ బై ఉండదు, ఏ మాటకి నిర్దిష్టత చెప్పలేవు, ఒక టైం బాండింగ్ ఉండదు. చీరాల్లో ప్రధానంగా మున్సిపాలిటీలో దళిత వర్గం చాలా పెద్దది. ఆ దళిత ప్రాంతాల అభివృద్ధికి ఒక్క ప్రణాళిక, ఒక ఫోర్కాస్టింగ్ ఆలోచనలు ఏమీ లేవు. ఇలా ఇవన్నీ చాలా మైనస్లు, చాలా గందరగోళం ఉంటే ఈ విషయాల్ని చీరాలలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాటిని విశదీకరిస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ నిజంగా చీరాలకి ఏం అవసరతలు ఉండి, ఈ చీరాల అవసరత తీరాలంటే ఈ డబ్బు, మద్యం, ఈ రౌడీజంతో ఈ జులాయిగా ఎట్ట పడితే అట్ట మాట్లాడే వాళ్ళని గురించి మీరు పట్టించుకోబాకండి, వీళ్ళని దృష్టిలో పెట్టుకోబాకండి. తర్వాత వీళ్ళ కోసం బోర్లు వేసుకొని లేదా ఈ చెంచాలుగా, జాతి ద్రోహులుగా, గోపీలుగా, అంటే ఏ ఎండకు ఆ గొడుగు అంటారు కదా, గోపీలు ఈ గోడ మీద ఉంటారు, ఎటు కావాలంటే అటు దూకుతూ ఉంటారు. వీళ్ళందరి రకరకాల మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వీటిని తీసి పక్కన పెట్టేసి చీరాలకు ఉపయోగపడే వ్యక్తుల్ని మీరు గుర్తించండి, ఈ రేపు ఎలక్షన్లో వాళ్ళకి ఓటింగ్ చేయండి అని చెప్పి చెప్పాల్సిన మీడియా వాళ్ళు ఆ పని చేయరు. మహానుభావుల ఆశయాలు సాధిస్తాం మేము ఇంత పెద్ద ఇండస్ట్రీస్ అన్న వాళ్ళు ఈ మహానుభావులను అక్కడ పక్కన పెట్టి ఈ దొంగ నాయకుల్ని, కొంగ నాయకుల్ని వాళ్ళ ఆశయ సాధన కోసం వీళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇట్లా చీరాల మొత్తం గందరగోళం పెట్టిన వాతావరణం మొత్తాన్ని సెటరేట్ చేయటానికే అమూల్యమైన పవిత్రమైన ఆయుధం లాంటి ఓటు మనకి అంబేద్కర్ గారు ఇచ్చి ఉన్నారు. ఓటర్ మహాశైలేరా, చీరాలలో ఉన్నటువంటి ప్రత్యేకించి చేనేత వర్గాలు, దళిత వర్గాలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, ఆ తర్వాత ఆ అగ్రవర్ణాల్లో అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరూ మీ ఓటుని సక్రమంగా ఉపయోగించుకుంటేనే చీరాల ఒక సెటరేట్ అవుతుంది, ఒక రోల్ మోడల్ అవుతుంది మిగతా నియోజకవర్గాలకి. లేదంటే ఖచ్చితంగా దొంగ నాయకులకి, డబ్బుని ఎరగా పెట్టిన నాయకులకి మీరు కానీ పట్టం కడితే, వీళ్ళు ముగ్గురు ఎవరు వాళ్ళు ముగ్గురు అదే పని చేస్తున్నారు. ముగ్గురు డబ్బుని, మద్యాన్ని, కుర్రవాళ్ళని ఇష్టానుసారంగా వాడుతున్నారు. వీళ్ళు ముగ్గురికి ఎవరికి ఇచ్చినా సరే రేపటి రోజున మీరు ఎంత బోరు బాధపడ్డా, ఎంత విలపించుకున్నా అర్థం లేని పరిస్థితి అవుతుంది. ఇంకొకటి చివరి ఒక మాట చెప్పి ఈ 9వ వీడియోని క్లోజ్ చేస్తాను. కమ్యూనిస్టులు, చీరాలలో ఉన్నటువంటి కమ్యూనిస్టు భావజాలం ఉన్నవాళ్ళు, కమ్యూనిస్టు సానుభూతి పరులు, నేను కమ్యూనిస్ట్ సానుభూతి పరుడిని, బీఎస్పీ సానుభూతి పరుడిని. నేను ఈ దృక్పథంతో ఉన్న మనుషులకి రిప్రజెంట్గా మరి ఆమంచి కృష్ణమోహన్ అలియన్స్లో ఆయన కాంగ్రెస్ టికెట్ తీసుకున్నప్పుడు వీళ్ళందరూ ఆయనతో వర్క్ చేస్తారంటే, కమ్యూనిస్టులు అంటేనే నీతికి, నిజాయితీకి, త్యాగానికి మరో రూపము, ఒక ఆదర్శమైన జీవితం కలిగి ఉంటారు. నేను చెప్పట్లేదు ఈ మాటలు, మీరే గతంలో చెప్పినవి ఇవన్నీ ప్రజలకి, చీరాల ప్రజలకి. అతను భూ కబ్జాలు, ఇంకోటి ఇంకోటి, జనాలను కొడతాము, కేసులు పెట్టించడం, ఒకే ప్రాంతంలో ఒకరి మీద ఒకరికి విద్వేషాలు రెచ్చగొడతాము, ఇవన్నీ చేశాడు అని చెప్పి చెప్తున్నారు. కొన్ని పబ్లిక్గా రిటర్న్గా ఆయన స్టేట్మెంట్లో ఇచ్చేసే ఉన్నాడు అఫిడవిట్లో, ఇంత అప్పు, ఇన్ని బకాయిలు ఇవన్నీ ఉండయి, మేము ఇన్ని చేసామని. అంటే మీ జీవితంలో మీరు చీరాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు చీరాలకు ఉపయోగపడతల్లా, చీరాలకు ఉపయోగపడే అనేది లేదు. అక్కడ పైన పార్టీ చెప్పింది కాబట్టి వారు అటువంటి వ్యక్తిని ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇచ్చాడు కాబట్టి మేము ఆ విధంగా పనిచేయాల్సి వస్తుందని అంటే అప్పుడు అంతిమంగా చీరాలకి మీరు ద్రోహం చేస్తున్నట్ట, మేలు చేస్తున్నట్ట? అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు మీన్స్ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీతో అంటగాగితే పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు చీరాల్లో క్రైస్తవుల్లో, ముస్లిమ్స్లో, దళితుల్లో ఉండరా? ఒక పక్క క్లియర్గా ఆయన రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తాను, రిజర్వేషన్ తీసేస్తాను, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం మొత్తం టీవీలో అట్లా క్షుణ్ణంగా వస్తున్నాయి. ఇట్లా గందరగోళం వాతావరణం ఈ విధంగా సృష్టించటమే వాళ్ళ యొక్క టెక్నిక్, వాళ్ళ యొక్క మాయ. ఈ డబ్బున్న పెట్టుబడిదారులు చేసే పనులే ఇవి. ప్రతి ఎలక్షన్కి చేస్తూ వాళ్ళు ఉపయోగించుకునేది ఎవర్రా బాబు అంటే ఈ 9వ వీడియోలో మీకు చెప్తున్నటువంటి ప్రధాన కంటెంట్, ఎప్పుడైనా డబ్బున్నవాడు వాడు ప్రధానంగా ఉపయోగించుకునేది ఈ బి గ్రేడ్ నాయకుల్ని, ఈ పత్రికల్ని, ఈ చిన్న చిన్న లోకల్ మీడియాలని ఉపయోగించి ఒక కన్ఫ్యూజ్ వాతావరణం సృష్టిస్తారు ఈ డబ్బున్న వాళ్ళు. చివరికి ఈ డబ్బున్న వాళ్ళను ఒకడు ఎంపిక అవుతాడు. వాళ్ళందరూ ఒకటే. ఇప్పుడు ఇతను ఈ పార్టీలో గెలిచి అక్కడ ఇంకో రాష్ట్రం అధికారంలో వస్తే ఇతను ఆడికే వెళ్ళిపోతాడు. ఇంకొక అతను ఇక్కడ వెంకటేష్ బాబు అయినా గెలిచి రాష్ట్రంలో తెలుగుదేశం వస్తే అటు వెళ్ళిపోవటమే. ఎవరికి సిద్ధాంతాలు, పద్ధతులు, పాడు ఏమి ఉండవు. వ్యాపారమే ప్రధానం, వ్యాపారం చేయటమే ముఖ్యం. కాబట్టి ఓటర్ మహాశయులారా, 3 డేస్ నుంచి యాక్చువల్గా నాకు అంత బాగాలేదు, బాగా ఫేవరిష్, బాగా ఇబ్బందిగా ఉంది. కానీ సమయం తక్కువ ఉంది, కొన్ని విషయాలు చెప్పాలి అని మనసు ఆగబెట్టలేక ఈ వీడియోలో చెప్తున్నాను. అన్నీ మీకు చెప్తున్నాను అనేది కూడా నాకు అంత క్లారిటీగా అనిపించట్లేదు. కానీ మీరు ఈ వీడియోని బాగా ఆలోచించండి.
ఓటు రహస్యంగానే ఉంది. ఓటు మనకి ఇప్పటికీ మన స్వతంత్రంగానే మనం ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకునేటువంటి స్వేచ్ఛ మనకి ఇప్పటికీ అవకాశం ఉంది. రేపు భవిష్యత్తులో ఏమైతే చెప్పలేము. కాబట్టి చీరాల ఓటర్ మహాశైలారా, మేము వాళ్ళలాగా కోట్ల రూపాయలు ఇవన్నీ అంటే కోట్ల రూపాయలు అంటే వాళ్ళ కష్టార్జితం ఏం కాదు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి వచ్చినాయో మీకు తెలుసు. అలాంటి వాళ్ళతో మేము పోటీ పడలేము. వాళ్ళంతా చట్ట వ్యతిరేకంగా ఎన్నికల సంఘ నియమావళికి పూర్తిగా భిన్నంగా వాళ్ళు ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి 40 లక్షల రూపాయలు ఇస్తే ఆ 40 లక్షల రూపాయలు క్రాస్ అయ్యి ఎప్పుడో వెళ్ళిపోయారని చెప్పని మొత్తం అందరు కంప్లైంట్ చేసుకుంటూనే వస్తున్నాం. నిన్న అకౌంట్ అబ్జర్వర్, ఆడిట్ అబ్జర్వర్ వస్తే వారికి కూడా మేము కంప్లైంట్ చేసి ఉన్నాం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అమూల్యమైన పవిత్రమైన ఓటుని, నిజాయితీ పరులు ఈ బరిలో కొంతమంది మాత్రమే ఉన్నాము, వారిలో నేను ఒకడిని. నేను ఈవీఎం ప్యాడ్లో ఎగ్జాక్ట్లీ సెంటర్లో 8వ నెంబర్ దగ్గర రవికుమార్ శీలం బావి గుర్తు మీద నేను బరిలో ఉన్నాను. మాలాంటి వ్యక్తులకు ఒక గౌరవప్రదమైన ఓటింగ్ ఇవ్వండి. అప్పుడు చీరాలకి ఉన్న అవసరతల గురించి రేపు ఏ విషయమైనా సరే ఇంకొంచెం ధాటిగా ఇంకొంచెం ముందుకి వెళ్ళి ప్రశ్నించడానికి అవకాశం దొరుకుతుంది. తద్వారా చీరాలకి మేలు జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఓటర్ మహాశయులారా, మీ అమూల్యమైన పవిత్రమైన ఓటుని దొంగలకి, సారాయి ఇచ్చే వాళ్ళకి, డబ్బుని లంచంగా ఇచ్చే వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు వేయకండి అని మరోసారి మరోసారి మీకు విన్నపిస్తూ, నిజాయితీ పరులు భుజం తట్టండి అని చెప్పి అని తెలియజేస్తూ మీ రవికుమార్ శీలం, సామాజిక కార్యకర్త.